హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ మీరు చూడబోయేది యాగంటి దివ్యక్షేత్రం అండి. రూములకు వెళ్ళటానికి దారి ఫస్ట్ మేము చూపించింది అక్కడే అన్నదాన సత్రం ఉంటుందండి. మనం ఆటో కానీ బస్ కానీ వెహికల్ కానీ దిగగానే అది అన్నదానం పెట్టేటువంటి సత్రం అండి. ఇవి రూమ్స్ అన్నదానం పక్కనే ఉంటాయి మనకి. మనం అక్కడ స్టే చేయాలనుకున్నా నిద్రపోవాలనుకున్నా ఏమి ఇబ్బంది లేకుండా మంచి మంచి రూమ్స్ ఉన్నాయండి. ఆ రూమ్ల ముందు ఉండేటువంటి వ్యూ అండి అది. దేవస్థాన రూమ్లేనండి, బాగున్నాయి. ఇది యాగంటి క్షేత్రం ముందు ఉన్నటువంటి వ్యూ అండి. మనం ఇక్కడి నుంచి నడుచుకుంటా స్వామివారి దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ మనకి మూడు గుహలు కనిపిస్తూ ఉంటాయండి. మేము ఫస్ట్ అగస్త్య మహాముని గుహకి వెళ్తున్నాము. ఆ గుహకి వెళ్ళటానికి గల మెట్లు. ఇక్కడ మనకి శైవక్షేత్రం, శివుడు ఉంటాడండి, గుహల్లో ఉంటాడు స్వామివారు. ఆ మెట్లన్నీ ఎక్కి మనం స్వామివారి దగ్గరికి చేరుకోవాలండి. అక్కడ ఆ గుహల్లోకి వెళ్తేనే మనకు ఒక అనుభూతి, మంచి అనుభూతి కలుగుతూ ఉంటుందండి. ఆ గుహ కూడా లోపల శివ శివలింగము, నందీశ్వరుడు ఉంటారండి. అక్కడ మన చేత అభిషేకం అది చేయిస్తూ ఉంటారు. అక్కడికి చేరుకున్నామండి. ఆ మెట్లన్నీ ఎక్కి లోపలికి స్వామివారు ఉంటారు. మనం కొంచెం వంగి గుహలో గుండా వెళ్ళినట్టు వెళ్ళాలి. దర్శనం అయిపోయిందండి, బయటకు వచ్చేసేసాము. అక్కడి నుంచి మళ్ళీ మనం వైష్ణవ గుహకి వెళ్తామండి. అక్కడ మనకి వెంకటేశ్వర స్వామి వారు ఉంటారు. తొలుత ఇదే తిరుపతి కావాల్సిందండి, కానీ స్వామివారి బొటన వేలు విరిగిపోయినందు కారణంగా ఆ స్వామివారిని అక్కడ ప్రతిష్ఠించకుండా ఇక్కడే ప్రతిష్ఠించారంటండి. ఇక్కడి నుంచి మనం ఆ గుహను చూసుకొని రిటర్న్లో మనం మళ్ళీ వైష్ణవ గుహకి వెళ్తున్నామండి. ఇప్పుడు మనం వెళ్ళేది వైష్ణవ గుహ. వెంకటేశ్వర స్వామి వారు ఉంటారు. ఇక్కడ బ్రహ్మంగారు తపస్సు చేశారు, అగస్త్యముని వారు తపస్సు చేశారండి. బ్రహ్మంగారు కా శాపం కారణంగా ఇక్కడ యాగంటిలో ఈ దివ్యక్షేత్రం చుట్టూ ఎక్కడ మనకి కాశీ అనేది కనపడదండి. వైష్ణవ గుహ వెంకటేశ్వర స్వామి ఉండేవారు ఇది. చూడండి ఎంత బాగుందో. చాలా సినిమాలకి మంచి మంచి లొకేషన్గా ఇది ఉపయోగపడిందండి. అట్లాగే మనకి లోపల స్వామివారు మంచి మహిమగల స్వామివారండి.
లోపల మనం వెళ్ళిన వెంటనే మనకి వివరిస్తూ ఉంటారు స్వామివారి విశిష్టతని ఎట్లా ఎలా ఏర్పడ్డారు, ఇక్కడ ఏంటి అనేది. ఆ కథ వాళ్ళ నుంచి వింటేనే మనకు అదొక ఇదండి. చాలా బాగా చెప్తారు. ప్రతి ఒక్కళ్ళకి కూర్చొని కాసేపు ఈ మెట్లన్నీ ఎక్కిన అలసటను కూడా తీర్చుకోండి, చక్కగా ఇక్కడ ఉంటే అన్న అవి ఇది అని చెప్తా ఉంటారండి. చక్కగా మెట్లన్నీ ఎక్కినాక స్వామివారిని దర్శనం చేసుకొని రావచ్చండి. ఫోటోలో కంటే ఈ వీడియోల్లో కంటే కూడా రియల్గా చూసిన అనుభూతే వేరండి. ఆ మెట్లు ఎక్కటం కానీ ఏదైనా కానీ చాలా అద్భుతంగా ఉంది చూడటానికి. మళ్ళీ అక్కడ దర్శనం అయిపోయినాక మళ్ళీ ఇంకొక శైవ క్షేత్రానికి వెళ్తున్నామండి. అది గుహలోనే ఉంటుంది. మనకి దారిలో వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి గుడి ఉంటుందండి కింద. అదిగోండి ఆ కనిపించేదే ఆంజనేయ స్వామి గుడి. అక్కడి నుంచి మళ్ళీ మనం మెట్లు ఎక్కుకొని ఈ శైవ క్షేత్రానికి చేరుకోవాలండి. ఇక్కడ కూడా గుహలోనే ఉంటారండి స్వామివారు. ఆ కొండ మధ్యలో స్వామివారు వెలిసి ఉంటారండి ఈ మూడు చోట్ల కూడా. మనకి ఇక్కడి నుంచి ఆ శైవ క్షేత్రం కనపడుతుంది చూడండి, యాగంటి క్షేత్రం అదేనండి. మనకి యాగంటి బసవన్న ఆ ఉండేటువంటి క్షేత్రం. ఈ మూడు గుహల్లో నుంచి ఎక్కడ చూసినా స్వామివారు కనిపిస్తూ ఉంటారండి. ఇక్కడ శివపార్వతులు ఇద్దరు కలిసి వెలిశారు అని చెప్తారండి. ఈ గుహలో చక్కగా అలసిపోయి కూర్చుంటే అరుగు కూడా ఉందండి. మనం లోపలికి వెళ్ళినాక ఇక్కడ కూడా మన చేత పాలాభిషేకం చేయిస్తారు. చక్కగా ఇక్కడ కూడా వివరిస్తారండి, ఏంటి ఎలా ఏర్పడింది ఈ గుహలేంటి, వీటి చరిత్ర ఏంటి అనేది లోపల మనకు చెప్తా ఉంటారు. ఆ కొండ మధ్యలో నుంచి చూస్తే పైన ఆకాశం కనపడుతుంది, కింద ఉన్న మనకి గుహలాగా ఉందండి. అట్లా ఆ మెట్లన్నీ ఎక్కి వెళ్ళాలి. ఆ మెట్ల మీద నుంచి కూర్చుంటే పైన మనకి మళ్ళీ ఆకాశం, ఎండ అన్నీ కనిపిస్తున్నాయండి. పావురాళ్ళు ఉన్నాయండి బాగా. అదిగోండి అక్కడే మనకి స్వామివారు ఉంటారు. ఎక్కడా కూడా ఏ ఏ క్షేత్రం అయినా కానీ చక్కగా వివరిస్తున్నారండి అక్కడ ఉన్నటువంటి వారు. మనకి తెలియదు మనం ఎక్కడెక్కడి నుంచో వచ్చామని ప్రతి ఒక్కళ్ళకి చక్కగా కూర్చోండి అమ్మా అని చెప్తున్నారండి. మీరు కూడా వెళ్ళండి, చూడండి. మనం చెప్పేదానికంటే ఆ అనుభూతి అక్కడికి వెళ్తేనే బాగా తెలుస్తుందండి.
మళ్ళీ రిటర్న్ అమ్ముతున్నాము. ఇక్కడ గుడి టైమింగ్స్ వచ్చేసి ఒంటి గంటకి క్లోజ్ చేస్తారంటండి మధ్యాహ్నం పూట. మళ్ళీ త్రీ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారంట. మేము ఒంటి గంటకు వచ్చాం కాబట్టి ముందు ఈ గుహలన్నింటినీ చూసుకొని త్రీ ఓ క్లాక్ దర్శనానికి వెళ్తున్నామండి స్వామివారి దగ్గరికి. ఇక్కడ కూడా మనకి స్పర్శ దర్శనం అనేది అవైలబిలిటీలో ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు ప్రతి ఏ ఏ టైం అయినా కానీ మనకి స్పర్శ దర్శనం అనేది అవైలబిలిటీలో ఉంటుందండి. స్వామివారిని తాకి చక్కగా మనం దర్శనం చేసుకొని రావచ్చు. అక్కడ పైనుంచి కిందకి దిగి వచ్చినాక చక్కగా అక్కడ కూర్చొని కాసేపు రెస్ట్ తీసుకున్నామండి. మనం ఈ బ్రిడ్జి పై నుంచి ఇప్పుడు మళ్ళీ మనం దర్శనానికి వెళ్తున్నామండి, స్వామివారి దర్శనానికి. స్వామివారి గుడి ముందు ఉండేటువంటి వ్యూ అండి ఇదంతా. మనకి ఇక్కడ నుంచి చూసినా ఆ మూడు శైవ గుహలు కనిపిస్తాయి, విష్ణు గుహ కనిపిస్తుంది, అన్నీ కనిపిస్తూ ఉంటాయండి. ఆ మూడు గుహలు కనిపిస్తాయి. అక్కడి నుంచి ఆ బ్రిడ్జ్ మీద నుంచి మనం ఇటు వచ్చామండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. అది స్వామివారి యొక్క మహారాజ గోపురం, ధ్వజస్తంభము. ఇది గుడి మొత్తం లోపల ఉండేటువంటి వ్యూ అండి మీకు కనిపించేది. మనం స్వామివారిని దర్శించుకొని వచ్చినాక మళ్ళీ మనకు బయట ఇంకా శివలింగాలు ఉంటాయండి. అది కోనేరుకి వెళ్ళేటువంటి దారి, అగస్తముని కోరే కోనేరండి. ఈ కోనేటి దార మనకి బయటకు ఉంటుందండి. ఈ చిన్న కోనేటి నుంచి ఇంకా బయట మనకి పెద్ద కోనేరు ఒకటి ఉంటుంది, గుడి ముందే ఉంటుంది. అందరూ ఫస్ట్ ఆ కోనేరు దిగి స్నానం చేసి చక్కగా ఈ గుడిలోకి వచ్చి దర్శనం చేసుకొని ఆ మూడు గుహలు చూసుకొని వస్తారండి. మేము వెళ్ళిన టైంలో గుడి మూసేసి ఉంటాను, మేము రిటర్న్లో చూసాము. ఇదంతా గుడి లోపలే ఉంటుందండి అగస్త్యముని కోనేరు కూడా. అదిగోండి మనకి ఇంకొక స్వామివారి గుడి కూడా కనిపిస్తుంది మన వెనకాల.
పాండవులు నిర్మించినటువంటి గుడి. ఇట్లానే మనకి మహానందిలో కూడా పాండవులు నిర్మించినటువంటి ఐదు శివలింగాలు ఉంటాయండి. ఇదిగోండి యాగంటి బసవన్న. ఈయన కలియుగాంతం రంకె వేసి అక్కడ స్వామివారి గుడి ముందు ఉన్నటువంటి కోనేరులో నీరు తాగి రంకె వేస్తే కలియుగం అంతమైపోతుంది అని నానుడండి. ఈయన ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒకసారి ఒక అంగుళం పెరుగుతారంటండి. స్వామివారిని దర్శించుకొని చక్కగా బసవన్నని కూడా చూసుకొని మేము మళ్ళీ బయటకు వస్తున్నామండి. ఈ బయటకు వచ్చినాక మనకి ఫస్ట్ కోనేరు ఉంటుంది అని చెప్పాను కదా, ఆ అగస్త్యముని కోనేరు. ఈ గుళ్ళో ఉన్నటువంటి నీరు బయటకు వస్తూ ఉంటుందండి. అక్కడ ఇంకా పెద్ద కోనేరు ఉంది. గుళ్ళో కాసేపు అలా కూర్చున్నామండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటా ఉంటే చక్కగా ఆయనే మన దర్శనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాడండి. అన్నదానం పెడతారు చక్కగా. చూడవలసిన ప్రదేశం అండి. మనకి నంద్యాలలో నంద్యాల నుంచి బనగానపల్లి రావాలండి. మనం బన్ బనగానపల్లి నుంచి యాగంటికి ఆటో ఫెసిలిటీ ఉంటుంది. ఎప్పుడో వారంలో ఒకరోజు మాత్రమే బస్ అనేది అవైలబిలిటీలో ఉంటుందంటండి. మనం ఎవరైనా సరే నంద్యాల నుంచి బనగానపల్లి వచ్చి బనగానపల్లి నుంచి యాగంటి రావాల్సిందే ఈ స్వామివారిని దర్శించుకోవాలి అని అంటే. ఇక వేరే మార్గాలు అంటే కార్లు అవి మన సొంత వెహికల్స్ అయితే రావచ్చు, కానీ మనం బస్కి వచ్చే వాళ్ళం అయితే మటుకు బస్ నుంచి ఆటోకి వెళ్ళి ఆటో నుంచి వెళ్ళాల్సిందేనండి. బనగానపల్లికి వీటికి మధ్యలో స్వామివారి దగ్గరికి రావడానికి టూ అవర్స్ పైనే పడుతుందండి జర్నీ వచ్చేసేసి నంద్యాల నుంచి. మనకి ఇక్కడ ఆ యాగంటి నుంచి బ బనగానపల్లిలో చూడాల్సిన కొన్ని కొన్ని లొకేషన్స్ ఉంటాయండి. అరుంధతి కోటని, అక్కడి నుంచి రవ్వలకొండని అట్లా ఉంటాయి. మనం అలా కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి ముచ్చట్ల స్వామివారు అని ఉంటారండి, అక్కడికి వెళ్ళొచ్చు. కాస్త ఓపికగా తిరగలిగితే అన్ని చోట్లకి వెళ్ళొచ్చండి. ఇప్పుడు మనం బయటకు వచ్చి ఆ గుడి అంతా వ్యూ చూసుకున్నాక మళ్ళీ కోనేరు దగ్గరికి వెళ్తున్నామండి. ఫస్ట్ స్టార్టింగ్లో ఉండేటువంటి కోనేరు. ఈ కోనేరులో స్నానం చేసి మేము బయటికి రిటర్న్ అయ్యామండి. ఇక్కడ కూడా ఔషధి గుణాలు ఉంటాయి ఈ స్వామివారి ఆలయంలో ఉన్నటువంటి ఈ కోనేరులో.
చాలామంది చక్కగా చేస్తున్నారండి స్నానాలు. మేము కూడా కాసేపు మా పిల్లలు మేము ఎంజాయ్ చేసి వచ్చాం. మహానందిలో మనకి మూడు కోనేరులు ఉంటాయండి. ఇక్కడ రెండు కోనేరులు ఉంటాయి. విష్ణుగుండం, రుద్రగుండం, బ్రహ్మగుండం అని ఉంటాయండి. రుద్రగుండం లోపల స్వామివారి దగ్గర ఉంటుంది. ఆ రుద్రగుండానికి నీరు స్వామివారి లింగ నుంచి వస్తూ ఉంటుందంటండి. అది ఎట్లా వస్తుందనేది మనకి తెలియదు. ఆ పెద్ద రుద్రగుండం నుంచి బయటికి విష్ణుగుండానికి అట్లా చేరుతూ ఉంటుందండి. ఇక్కడ కూడా అంతేను. లోపల మనకి అగస్త్యముని కోనేరు అని కనపడింది కదా, అక్కడి నుంచి ఆ నీటి దారి బయటకు వస్తూ ఉంటుందండి. చక్కగా పిల్లలకు కానీ మనకు కానీ ఏ ఇబ్బందులు లేకుండా హ్యాపీగా వెళ్ళి ఒక ఫ్యామ్ ఫ్యామిలీ పరంగా వెళ్ళి చక్కగా చూసి రావచ్చండి. స్వామివారి దర్శనం ఎంతో పుణ్యఫలం. ఇక్కడ నుంచి మనం అహోబిలం వెళ్ళొచ్చండి. నంద్యాల నుంచి నవనారక్ష సింహ క్షేత్రాలు అక్కడే ఉంటాయి కదా, తొమ్మిది క్షేత్రాలు చూసుకొని రావచ్చు. Thank you for watching అండి. మీరు కనుక మా వీడియోస్ చూసి please like, share, subscribe to Sri Mokshi Tours అండి. Thank you for watching.